Siddipet జిల్లా నంగునూరు మండలం గట్లమల్యాల పరిధిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు అందించడంలో తీవ్ర గందరగోళం ఏర్పడుతుంది. దాదాపు 2 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం పూర్తయిన నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనం ప్రారంభోత్సవం వివాదంలో చిక్కుకోవడంతో రోగులు నిత్యం అవస్థలు పడుతున్నారు. నాయకుల ప్రారంభం ఆకాంక్షతోనా లేక అధికారుల మధ్య సమన్వయ లోపం కారణంగానా మొత్తానికి వైద్య సేవలు ఎక్కడ అందించాలో తెలియక అటు సిబ్బంది ఇటు రోగులు సతమతమవుతున్నారు. బుధవారం జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి చేతుల మీదుగా ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లే చేసి మళ్లీ రాత్రికి రాత్రే ప్రారంభాన్ని రద్దు చేయడంతో రోగులు అనేక అవస్థలు ఎదుర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గట్లమల్యాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి చేతుల మీదుగా బుధవారం రోజున ప్రారంభం చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోకి అన్ని మెడికల్ ఎక్విప్మెంట్స్ను తరలించారు వైద్య సిబ్బంది. కానీ అంతలోనే మంగళవారం రాత్రికి రాత్రే ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందని సమాచారం రావడంతో ఎక్కడా వైద్య సేవలు అందించాలో అర్థం కాక వైద్యాధికారులు సిబ్బంది తలలు పట్టుకున్నారు. దీంతో చేసేదేమీ లేక వైద్య సిబ్బంది మళ్లీ పాత సబ్ సెంటర్లోనే సేవలు కొనసాగించారు. దిక్కుతోచని స్థితిలో వైద్య సిబ్బంది రోగుల ఆందోళన దృష్ట్యా తాత్కాలికంగా 2 కుర్చీలు కొన్ని మందులను తీసుకొచ్చి సబ్ సెంటర్ కింద సేవలు అందించే ప్రయత్నం చేశారు వైద్యాధికారులు సిబ్బంది. సెలైన్లు పెట్టడానికి అవసరమైన స్టాండ్ వంటి కనీస సదుపాయాలు కూడా లేకుండా సేవలు అందించాల్సిన దుస్థితి నెలకొందని రోగులు వాపోయారు. ఈ వ్యవహారంతో అధికారులకు నాయకులకు మధ్య సమన్వయం ఎంత లోపించిందో స్పష్టంగా అర్థమవుతుంది.
మల్యాలకు వచ్చినాము. సిద్దిపేటకు పోతేనేమో మల్యాల కాడ మంచి డాక్టర్ మంచిగా చూస్తారమ్మా, ఆడికి పోండి అంటారు. ఈడికి వస్తే పాతది అన్నారు, కొత్తది అన్నారు. పాతగా పోయినాం, కొత్తగా పోయినాం. ఈడికి వచ్చినాక ఇక ఇవి లేవు అవి లేవు ఇచ్చిండ్రు ఇచ్చిర్రు.
నీళ్ళు పడతాను.
ఇక తీసుకొని పోతున్నాం. అన్నం లేదా, నీళ్ళు లేవా, జంగల్ ఉండే గడ అందుబాటులో ఉంటే ఎలగొట్టబట్టిరి సార్.
నీళ్ళు పడతాం.
ఎట్లా మరి గిట్ల అయితే పబ్లిక్ బతకాలా సావాలా? సాధగానోళ్ళు విసురుక పడితే ఎవరు ఆడతారు సార్ చెప్పు. మేము ఎందుకు వచ్చినాం?
ఆకోసం
పడుకుంటా లేసుకుంటా కట్టానికే వచ్చినాం, సుఖానికి వచ్చినామా? మేమన్నా పైసలు ఇవ్వమంటున్నావా, బంగారం ఇవ్వమంటున్నావా?
చూస్తారని వచ్చినాం.
దవాఖానలకు వచ్చినాం. ఆడ ఓపెన్ చేయనిత్తలేరు మలయాళ వాళ్ళు.
మంత్రి చేతుల మీదుగా ప్రారంభం రద్దు కావడంతో గందరగోళం పరాకాష్ఠకు చేరుకుంది. కోట్ల రూపాయల భవనం ఉన్న ప్రారంభోత్సవం పేరిట పదే పదే సేవలను రద్దు చేయడం వల్ల ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. వైద్య సేవలు సబ్ సెంటర్లోనా కొత్త భవనంలోనా అనే విషయంపై అధికారుల్లో స్పష్టత కొరవడింది. అయితే జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్తోనే ప్రారంభిస్తామని కాంగ్రెస్ నాయకులు పట్టుబట్టడంతో కొందరు స్థానిక నాయకుల మధ్య వివాదం నెలకొనడంతో ప్రారంభం రద్దయినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. తక్షణమే జిల్లా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని నూతన భవనంలో పూర్తి స్థాయిలో వైద్య సేవలు ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.